హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా ఈజీగా mixtureని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. mixtureని చేయడానికి ముందుగా నేను మూడు కప్పుల శనగపిండిని తీసుకుంటున్నాను. మీరు mixture ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నారో చూసుకొని శనగపిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, మీ రుచికి తగినట్టుగా సాల్ట్, అలాగే కొద్దిగా ఓమని నలిపి వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. శనగపిండి క్వాలిటీని బట్టి ఒక్కొక్కసారి వాటర్ ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయి. ఒకేసారి వాటర్ని వేయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు మూడు కప్పుల శనగపిండికి రెండున్నర కప్పుల వాటర్ సరిపోయినాయి. ఇప్పుడు ఇలాంటి సన్నటి హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మురుకుల పీటలో ఈ విధంగా పిండిని పెట్టుకొని క్యాప్ని క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ రౌండ్ ఈ సన్నపు మురుకుని ఒత్తుకోవాలి. ఈ విధంగా నురగలు తగ్గేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా ఫ్రై చేసుకోకండి, మాడినట్టు అనిపిస్తాయి. ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఈ విధంగా ఇంకోసారి ఈ సన్నటి కారపూసను చేసుకుంటున్నాను. ఇప్పుడు సన్నటి హోల్స్ ఉన్న ప్లేట్ని తీసేసి రిబ్బన్ లాగా ఉన్న ఈ ప్లేట్ని పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక సైడు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కొద్దిగా లావుగా ఉన్న ఇంకొక మురుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు మురుకుల పీటలో ఉన్న పిండినంతా తీసుకొని ఇదే పిండిలో కొద్దిగా బియ్య పిండిని వేసుకొని బూందీని చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు మిగిలిన పిండికి ఒక స్పూన్ బియ్య పిండి సరిపోతుంది. బియ్య పిండి వేసుకోవడం వలన బూందీ క్రిస్పీగా వస్తుంది. ఈ విధంగా కొన్ని కొన్ని వాటర్ని వేసుకుంటూ బూందీ కోసం పిండిని కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు బూందీని వేయడానికి ఇలాంటి హోల్స్ ఉన్న గిన్నెని తీసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో బూందీని వేసుకోవాలి. బూందీని వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకుంటేనే క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇదే వేడి ఆయిల్లో మూడు రెమ్మల కరివేపాకుని, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు కార్న్ఫ్లేక్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఇందులో పుట్నాల పప్పును వేసుకోవాలనుకుంటే పప్పును కూడా ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత mixtureని కలుపుకోవడానికి ఒక పెద్ద బౌల్ని కానీ ప్లేట్ని కానీ తీసుకొని అందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న సన్నపు మురుకుని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న తర్వాత ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను, కరివేపాకుని, కార్న్ఫ్లేక్స్ని అలాగే బూందీని కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మీ రుచికి తగ్గట్టుగా కొంచెం ఉప్పు కారంని వేసుకొని కలుపుకోండి. కావాలనుకుంటే మీరు కొద్దిగా చాట్ మసాలా, గరం మసాలాని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమీ వేయట్లేదండి. ఇలా ఉప్పు కారం mixture కి పట్టేలాగా చేత్తో కలుపుకోండి. చూడండి, మనకి mixture ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇలా పండగల పూట ఎక్కువ హడావిడి లేకుండా ఇలా mixture ని ఈజీగా చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంతే అండి, ఇలా క్విక్గా మనం mixture అయితే రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching this video.